హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి Egg టమాటా కర్రీ అండి. ఎలా చేశాను అనేది వీడియోలో చూపించానండి. చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి ఒకసారి, ఎలా చేశాను అనేది మీకే తెలుస్తుంది. టేస్ట్ బాగుంటుందన్నమాట. బగారా రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. దీనిలోకి కావాల్సినటువంటి నేనైతే 4 టమాటాలు అయితే తీసుకున్నానండి. తీసి వీడియోలో చూపించినట్టుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి అయితే తీసుకుని ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలన్నమాట. అవి కాస్త పోపు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. సో ఈలోపు మన టమాటా ముక్కలు ఉడికేలోపు మనమైతే వాటిలోకి చిల్లీ పేస్ట్ అనేది రెడీ చేసుకుందాము. ముందుగా నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 10-15 వరకు అయితే గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. ఇందులోకి 3-4 వెల్లుల్లి కూడా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర అండ్ ఒక స్పూన్ వరకు అయితే గసగసాలు తీసుకోవాలండి. తీసుకొని మనం సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒకసారి ట్రై అయితే చేయండి, చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి మనం సండే స్పెషల్స్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు రిలేటివ్స్ కూడా ఎవరైనా వచ్చినప్పుడు మనం స్పెషల్స్ చేసినప్పుడు ఈ విధంగా ఒకసారి అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. ఈ విధంగా సాల్ట్ కూడా వేసుకొని వీడియోలో చూపించినట్టుగా మనమైతే పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ముందుగానే మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకోవాలండి. ఎగ్స్ బాయిల్డ్ ఎలా చేయాలనేది ఒక వీడియో అయితే నేను చేశాను. ఒక 20 మినిట్స్ వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఆ విధంగా కుక్ చేసుకుంటేనే మనకి ఎగ్స్ అనేవి బాగా ఉడికిపోతాయి అన్నమాట. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట, తొందరగా ఉడికిపోతాయి, పగలకుండా ఉంటుందన్నమాట. సో ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి. సో నెక్స్ట్ టమాటాలు కూడా ఉడికేసాయి కదా. ఉడికేసిన తర్వాత ఇందులోకి మనము అర టీ స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే అలా కలిపేసి ఫ్యూ మినిట్స్ అలా వదిలేసేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చేసినట్టు ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వీడియో అనేది షేర్ చేయండి. సో టమాటా ఆ విధంగా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చిల్లీ పేస్ట్ ఉంది కదా, ఆ చిల్లీ పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి అయితే మనం కలుపుకోవాలి. కలుపుకొని మనం మిక్సీ జార్ చేసాం కదా, అందులో కొన్ని వాటర్ అయితే పోసేసి మిక్సీ జార్లో ఉన్నటువంటి చిల్లీ పేస్ట్ని కూడా కడిగేసి ఇందులో వాటర్ పోసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా వాటర్ కూడా పోసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ కూడా పోసుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. సో మనకి ఇంకా 10 డేస్ అయితే స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు మనం పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ఇలా చేసి పెట్టవచ్చు అనమాట. తొందరగా అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. సో ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా వాటర్ కూడా యాడ్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని కాసేపు అలా ఫ్యూ మినిట్స్ అయితే వదిలేయాలి. ఈ లోపు మనకు ఎగ్స్ రెడీ అయినాయో లేదో చూసుకోవాలన్నమాట. ఎగ్స్ ముందుగానే ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించి పెట్టుకొని మనం వీడియోలో చూపించినట్టుగా మనం ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఒక సైడు 2 ఘాట్స్, ఆపోజిట్ సైడ్లో 1 ఘాట్ పెట్టుకున్నట్లయితే మన గ్రేవీ అనేది Egg లోపల దాకా వెళ్ళిపోతుంది అనమాట. మనకి Egg తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది ఆ విధంగా పెట్టుకున్నట్లయితే. సో ఈ విధంగా ఎగ్స్ అన్నీ కూడా ఘాట్లు పెట్టుకొని మనం కర్రీలోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇందులో కావాల్సినటువంటి ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే వదిలేయాలి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మొత్తం ఈ విధంగా అయితే వేసి ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉంచేయాలి. సో ఫ్రెండ్స్, చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ కొంచెం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది మన కొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో కొంచెం లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్యూ మినిట్స్ అలా వదిలేయాలి. నెక్స్ట్ మనం మూత తీసి చూస్తే మనకు ఆయిల్ అనేది అలా పైకి వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చినప్పుడు మనం మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేకపోతే మనకు అడుగంటిపోతూ ఉంటుంది కదా కర్రీ. సో ఆ విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. కాస్తంత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను కరివేపాకు వేసానండి, కొత్తిమీర అయితే లేదనేసి నేను కరివేపాకుతో మాత్రం వేసాను. సో మీ ఇంట్లో కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీర, పుదీనా కూడా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. 2-3 ఆకులు పుదీనా కూడా వేసుకొని చేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే మళ్ళీ అలా ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్ పైకి అనేది వచ్చేస్తుంది, గ్రేవీ కూడా ఫ్లేవర్ అనేది కూడా Egg లోపల దాకా పోయి బాగా ఉడికిపోయి ఉంటుంది. తినేటప్పుడు Egg అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనము ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు బాగా ఉడికిపోయింది, కర్రీ అయితే దగ్గర పడింది అనమాట. ఈ టైంలో మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టేసి అలా ఒకసారి అయితే వదిలేయాలన్నమాట. సో ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసుకుని అలా వదిలేస్తే చాలా బాగుంటుంది అనమాట. Thank you friends, keep watching. Thank you.